నాచారం డిల్లి పబ్లిక్ స్కూల్ 12th, 10th తరగతుల్లో గత సంవత్సరం కంటే ఉత్తమ ఫలితాలు సాధించారని డిల్లి పబ్లిక్ స్కూల్ చైర్మన్ కొమరయ్య తెలిపారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను యాజమాన్యం సత్కరించి ప్రశంసించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొమరయ్య, సీఈఓ యశస్వి మాట్లాడుతూ, 10వ తరగతి ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించిన వీరిలో అభినవ్ చిత్తూరి 98.7% సాధించి డిపిఎస్ టాపర్గా నిలిచాడు. సెకండ్ టాపర్గా యుగాంగ్ మ్యాట్రీ 97.5%గా నిలిచాడు. 208 విద్యార్థులు 90% పైన మార్కులు సాధించారు. ప్రతి సబ్జెక్టులో 100 మార్కులు సాధించిన విద్యార్థులు ఉన్నారు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో విద్యతో పాటు స్పోర్ట్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ లాంటి అన్ని విభాగాల్లో శిక్షణ ఇచ్చి భావితరాలకు ఉపయోగపడే విద్యార్థులను ఇక్కడ తయారు చేస్తారు. మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
Standard students who got 90% and above aggregate score, are you here? Can you come on stage? Oh. <laughs> Wow.
చేసి 18 ఏళ్ళు అవుతుంది. ఆ 18 సంవత్సరాలలో ఒక రికార్డు ఓన్లీ ఈ స్కూల్ అనే కాకుండా మొత్తం సిటీ మొత్తం కానీ ఇండియాలోనే ఒక రికార్డ్ రిజల్ట్ ఇది. మాకు ఒక 700 మంది మా 12thలో ఉంటే ఆల్మోస్ట్ 100% పాస్, ఆల్మోస్ట్ అందరికీ 90% అండ్ అబవ్ వచ్చినాయి. 60% కంటే ఎక్కువ శాతం మందికి 90% కంటే అబవ్ వచ్చినాయి. అట్లాగే 100 నేషనల్ ర్యాంక్స్, ఒక 18 మందికి నేషనల్ ర్యాంక్స్ వచ్చినాయి. అట్లనే 10th class result కూడా 100% వచ్చింది. అండ్ మా టీచర్స్ కానీ మా స్టూడెంట్స్ పేరెంట్స్ కానీ ఎంత సపోర్ట్ చేసినారు, దాని గురించి వాళ్ళ ఒక ప్రోగ్రామ్ చేసుకొని అందరినీ ఫెలిసిటేట్ చేయడం అయింది. అండ్ కొమరయ్య గారు వారి హార్డ్ వర్క్, మా టీచర్స్, పేరెంట్స్ అందరు కలిసి ఇవాళ మా స్టూడెంట్స్ ముందుకెళ్తూ కూడా పెద్ద పెద్ద కాలేజ్లో చదవాలని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం. అండ్ ఇవాళ మాకు ఈ రిజల్ట్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ అందుకే ఇవాళ ఒక చాలా పెద్ద ప్రోగ్రామ్ పెట్టుకొని ఫెలిసిటేషన్ చేయడమే.
సిబిఎస్ఈ 12th grade తర్వాత సిబిఎస్ఈ 10th grade results నిన్న సిబిఎస్ఈ బోర్డు అనౌన్స్ చేసింది. అందులో మన 500 above students in +2 CBSE బోర్డులో, తర్వాత 10thలో అబౌట్ 720 స్టూడెంట్స్ అపియర్ అయ్యారు. అందులో 100% అన్ని 10thలో తర్వాత 12thలో 100% రిజల్ట్ వచ్చింది. తర్వాత స్కూల్ యావరేజ్ కూడా ఈసారి చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఎక్కువ వచ్చింది. ప్లస్ ప్రతి హైయెస్ట్ స్టూడెంట్స్ 98.7% 10thలో, 98.2% 12thలో వచ్చి హైదరాబాద్లో తర్వాత అన్ని స్కూల్స్ కన్నా కూడా ఎక్కువ పర్సంటేజ్ వచ్చింది. తర్వాత కొన్ని ఇండివిజువల్ సబ్జెక్ట్స్లో ప్రతి సబ్జెక్ట్లో 100కి 100 వచ్చాయి. మ్యాథ్స్లో 14 స్టూడెంట్స్ 100 100 వచ్చాయి. ఫ్యాషన్ టెక్నాలజీ 10 మందికి, అట్లా ప్రతి సబ్జెక్ట్లో ఇంగ్లీష్లో, తర్వాత కోర్ సబ్జెక్ట్లో, నాన్ కోర్ సబ్జెక్ట్లో, ఫ్యాషన్ టెక్నాలజీలో 8 మందికి 10 10 వచ్చినాయి. కాబట్టి ఈసారి రిజల్ట్స్ డిపిఎస్ నాచారంలో చాలా బాగా వచ్చినాయి. తర్వాత అగ్రిగేట్ కూడా బాగా, స్కూల్ అగ్రిగేట్ యావరేజ్ కూడా బాగా పెరిగింది. ఇది చాలా మంచి న్యూస్. మా టీచర్సు, మా స్టూడెంట్స్, పేరెంట్స్ వాళ్ళ ఎఫర్ట్స్తోని ఈ రిజల్ట్స్ తేగలిగాము. ఇదే విధంగా మేము కంటిన్యూగా రిజల్ట్స్ బాగా తెస్తూ అందులో అకాడమికల్గా, స్పోర్ట్స్ పరంగా, తర్వాత ఆల్రౌండ్ యాక్టివిటీలో కూడా అందరు స్టూడెంట్స్ను ఆల్రౌండ్ మన స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేస్తూ, మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కూడా బాగా డెవలప్ చేస్తూ స్టూడెంట్స్ను మంచి ఒక మన రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ వాళ్ళ యూనివర్సిటీలో ఎక్కడ పోయినా కానీ, ఏ కంట్రీ పోయినా, ఇండియాలో చదివినా కానీ మంచిగా చదివేటట్టుగా తయారు చేసాము. అండ్ అది very proud moment for DPS Nacharam and for CBSE board కూడా ఇది మంచి రిజల్ట్స్ వచ్చాయి. Thank you.
అవుతుంది. అండ్ ఇవాళ ఇండియా మొత్తంలోనే ఒక రికార్డ్ రిజల్ట్ వచ్చింది. మన 98.7% మన అభినవ్ చిత్తూరికి, యుగాంకి, తర్వాత 90% అబౌవ్ 210 మంది స్టూడెంట్స్కి 90% అండ్ అబౌవ్ వచ్చింది. అండ్ అట్లాగే మా 12th class కూడా నేషనల్ ర్యాంకర్స్ చాలా మంది ఉన్నారు. అండ్ మాకు ఇవాళ చాలా పెద్ద మా పల్లవి గ్రూప్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ హిస్టరీలో this is the best result. And మొత్తం సిటీలో ఉన్న స్కూల్స్ అన్నిటికంటే మాకు ఈ రిజల్ట్ రావడం చాలా సంతోషకరమైన విషయం. మా టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ అందరికీ ఇవాళ మేము అందరం ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాము. అట్లాగే ముందుకెళ్తూ ఈ రిజల్ట్ మాకు ఒక పెద్ద ఛాలెంజ్, ఎందుకంటే ఇక్కడ నుంచి ముందుకెళ్తూ ఇంకా ఇంకా పెద్ద రిజల్ట్ తేవాలి కాబట్టి. అండ్ ఇవాళ అందరు పేరెంట్స్ని కానీ స్టూడెంట్స్ని పిలిచి ఫెలిసిటేట్ చేయడం అయింది. అండ్.